ఈశ్వర స్వరూపమైనటువంటి సభకి నమస్కారం. అందరికీ అఖండని ఇంత అఖండ విజయం చేకూర్చినందుకు ముందుగా యూనిట్ తరపున మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ధర్మం గురించి మాకు తెలిసినంత చెప్పాం. మేము ఆ ధర్మం గురించిన చెప్పిన మాటని మీరు దారిగా మార్చారు, సనాతన ధర్మ రహదారిగా మార్చారు. ముందుగా ప్రేక్షకులందరికీ దానికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే అఖండ ఈజ్, నేను అఖండలో మా గురువు గారి దయ వల్ల మొదటి నుంచి అఖండతో ప్రయాణం చేసే అవకాశం నాకు కలగటం వల్ల ఈ మాట నేను చెప్పగలుగుతున్నాను. Akhanda was not made, it's happened. అంతే, అఖండ అనేది జరిగింది. అంటే ఈశ్వర జటాజూటం నుంచి గంగాజలం ఎలాగైతే తనంతట తానుగా ఉప్పొంగి దూకి సితాద్రి చేరి, సితాద్రి నుంచి భారతావని దాటి, భారతావని నుంచి మహాసముద్రంలో చేరి కూడా తన ఉనికిని ఎలా కోల్పోకుండా ఉందో, అలా ఈ అఖండ కూడా చరిత్ర గర్భంలో కలవకుండా చరిత్రకు తలమానికంగా నిలబడుద్దని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఆ నమ్మకాన్ని మీరందరూ ఇవాళ మనకి శివుడుండే కైలాసానికి వెండి కొండ అని పేరు, దీనికి వెండి తెర అని పేరు. వెండి కొండ మీద ఆ శివుడి తాండవాన్ని మీరు ఎలా కలకాలం గుర్తుపెట్టుకున్నారో, వెండి కొండ వెండి తెర మీద ఈ శివుడి తాండవాన్ని కూడా అలాగే మీరు గుర్తుపెట్టుకున్నారు, ఆదరించారు. మనం అంటే అది అది నటనమా, అది నర్తనమా, ఆవాహనం తప్ప. అది ఆవాహన, కేవలం ఆవాహన. ఎక్కడో చెప్తారు కొడవగంటి కుటుంబరావు గారు, ఇదిగో ఇక్కడ నిలబడి నేను ఆవాహన చేస్తున్నాను, అందుకో నా చాచిన హస్తం అని. అలా balayya babu ఆవాహన చేస్తే పంచభూతాలు పంచాక్షరాలు కలిసి ఆయనలో ఆవహించి అఖండ తాండవం జరిగింది. ఆ తాండవంలో నేను సైతం భాగస్వామిని అవడం అనేది నాకు నిజంగా, అంటే పుట్టినప్పటి నుంచి నేను తారక రామారావు గారి భక్తుణ్ణి, balayya babu అభిమానిని, చివరి వరకు అదే ఉంటుంది. అంటే చాలామందికి గర్వపడే, మేము ఫ్యాన్స్గా చాలామందిని చూసి, హీరో ప్రతి హీరోని చూసి వాళ్ళ ఫ్యాన్స్ గర్వపడతారు. మేము బాలయ్య బాబుని చూసి ధైర్యపడతాం, మా బాబుని, మా బాబు ఉన్నాడని. సో అలాంటి ఫ్యాన్స్ కూడా చూడండి, అంటే అగ్నిపర్వతం బద్దలవుతున్నప్పుడు దాని వేడ వేడి ఎంత ఉందని శరభాలు వెతకూడదు. ఒక సముద్రం ఉప్పొంగుతున్నప్పుడు దాని లోతుంద లోతు ఎంత ఉందని మనం వెతకూడదు. ఇటువంటి ఒక తాండవం ఉద్భవం జరిగినప్పుడు దీని లోతెంత, ఇది ఎలా ఉంది, అది ఎలా ఉంది, ఇది కాదు. ఇది రివ్యూ సినిమా కాదు, రివ్యూ సినిమా. ఇది ఒపీనియన్ సినిమా కాదు, ఎక్స్పీరియన్స్ సినిమా. అటువంటి మేము ఏదైతే ఈ మాటలు నమ్మామో ఆ మాటలకే మీరు ప్రాణం పోశారు. ఇంకా నేను చెప్తాను, మా గురువు గారు, నేను ఇక్కడ ఇవాళ ఉన్నానంటే ఎన్ని వేదికల మీద ఇదే మాట చెప్తాను, నడకనాదైనా ఆ అడుగులు మాత్రం ఆయనే, అందుట్లో ఎటువంటి అనుమానం లేదు. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి, పల్లెటూరు నుంచి వచ్చి నన్ను ఇక్కడ దాకా నిల తీసుకొచ్చి ఇవాళ నా దైవం balayya babu ముందు ఆయన కోసం పనిచేసే అవకాశం నాకు ఆయన కల్పించారు. ఆయనకి నేను ఇక జన్మతః రుణపడి ఉంటాను. ఈ సినిమా తాలూకు గ్రావిటీ balayya babu బోయపాటి గారు అయితే గ్రాండియర్ Thaman గారు.
అంటే ఓంకారం అనేది ఉద్భవిస్తున్నప్పుడు అకార ఉకార పర్యంతమైనటువంటి ఈ ఓంకారాన్ని ఆ శబ్దంతో తాదాప్యత చెంది మూడు కన్నుల వాడి గురించి, ఐదు అక్షరాల గురించి, సప్త చక్రాల గురించి, నవ స్వరాలతోటి తొమ్మిది పాటలతోటి ఆయన ఆవిష్కరించిన విధానం నభూతో నా భవిష్యతి. ఇక అటువంటిది జరగదంటే మనం పుట్టినప్పుడు ఇందుకోసం ఎన్నో పనులు చేస్తాం. కృష్ణుడు కంసుని చంపాడు, చాణూర ముష్టికులను చంపాడు, ఎంతో మందిని చంపాడు, జీవితకాలంలో చాలా పనులు చేశాడు. కానీ ఆయన పుట్టింది కురుక్షేత్రంలో భగవద్గీత చెప్పడం కోసం. తమన్ గారు కూడా నా దృష్టిలో అఖండ కోసమే పుట్టారని నా భావన, నా బలమైన భావన. భగవద్గీత జీవనగీతగా బోధిస్తున్నటువంటి గంగాధర శాస్త్రి గారు కూడా ఈ సినిమాలో భాగస్వామిగా ఉండి ఈ సినిమాలో ఉండటం అనేది నిజంగా మా అదృష్టం. అదేవిధంగా రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ పేరు పేరున ఏం చెప్తాం అంటే భారతాన్ని గెలిపించడానికి ప్రపంచంలో ఉన్న ధర్మం అంతా ఒక చోట చేరినట్టు ఈ సినిమాని నడిపించడం కోసం మంచి వాళ్ళందరూ ఒక చోట చేరి వాళ్ళ యొక్క సంకల్పాన్నే అక్షరాలుగా, స్వరాలుగా, మాటలుగా, చేతలుగా మార్చి చూపించారు. ఆ మొత్తం టోటల్ భారతావని ఈరోజు దాని వెనక నిలబడింది. మనందరికీ తెలుసు సనాతన ధర్మం అనేది జీవనది. ఆ జీవనది సజీవంగా ఉందంటే కారణం ప్రవహిస్తున్న పాత నీరు కాదు, కొత్తగా వస్తున్న కొత్త నీరు, ఉబికొస్తున్న కొత్త నీరు. ఆ కొత్త నీరే యువతరం. ఆ యువతరానికి వాళ్ళు ఈ సినిమా చేరువైంది. ఆ యువతరం అంటే భారతదేశం తాలూకు శక్తి సైన్యం మోస్తున్నటువంటి ఆయుధాల్లో లేదు, గర్భంలో ఉన్నటువంటి యువకుల తాలూకు ఆలోచనలో ఉంది. ఆ ఆలోచనలోకి చేరే సినిమా తీసినటువంటి మా గురువుగారు బోయపాటి శ్రీనివాసరావు గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భరతావని సంస్కారానికి మరోసారి పాదాభివందనం చేస్తున్నాను. Thank you, thank you so much.
Thank you.
సభాయై సప్తచక్ర సంచార చిదంబర ధగ్ధగద్ధగిత యోగ దిగంబర శుద్ధ సిద్ధ శతఖండ అఖండ. ఇంటర్వెల్ సీన్లో వచ్చే సాహిత్యం ఇది. శతఖండ అఖండుడు, ఎందుకంటే శతము అంటేనే అనేకము, శతఖండము అనేక రూపాలలో ఈ చిత్రము ఎన్నో కోణాలలో భారతదేశంలో చైతన్యాన్ని రగిలిస్తూ ఉంది. అట్లా ఈ చిత్రం విజయవంతమైనందుకు చాలా చాలా గర్విస్తున్నాం. అందులో భాగమైనందుకు కూడా నేను చాలా గర్విస్తున్నాను. గొప్ప చిత్రాన్ని తీసినటువంటి బోయపాటి Srinu గారికి, నిర్మాతలకు, బాలకృష్ణ గారు, ఆ బాలకృష్ణుడు ఆనాటి యుగంలో వందల మంది రాక్షస సంహారం, అంతమందిని రాక్షసులను సంహరించి ధర్మ సంస్థాపన చేసినటువంటి బాలకృష్ణుడు మళ్ళీ ఈ యుగంలో బాలకృష్ణుడిగా మళ్ళీ ఈ రూపంలో, అఖండ రూపంలో మళ్ళీ భారతదేశంలో ధర్మము గురించి, దేశము గురించి చెప్పేటువంటి ఒక అపురూపమైనటువంటి ఘట్టాన్ని మనం అందరం చూస్తూ ఉన్నాం. రెండు కళ్ళతో చూసేది సినిమా అంటే. దేశము ధర్మము రెండు కళ్ళుగా కలిగినటువంటి భారతీయులందరూ ఈ చిత్రానికి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇవాళ కుటుంబాలు కుటుంబాలు ఇంతింతై వటుడింతయ్యై మరియు తానింతై అన్నట్లు మొదటి రోజుకు, రెండవ రోజుకు, మూడవ రోజుకు పెరిగి పెరిగి మళ్ళీ మూడవసారి నాలుగవసారి కుటుంబాలతో కలిసి వెళుతున్న దృశ్యాన్ని మనమంతా చూస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప సన్నివేశం భారతదేశంలో ఈనాడు చోటు చేసుకుంది. వెండితెర మీద సనాతన ధర్మాన్ని బంగారు సింహాసనంపై కూర్చోబెట్టిన చిత్రం ఇది.
అట్లా ఈ చిత్రాన్ని చూడాలి. ఇది సినిమా అనడం లేదు, ఎందుకంటే ఇది సినిమా పరిధిని దాటిపోయింది. ఇది భారతదేశము యొక్క ఉత్కృష్టమైన ధర్మ స్వరూపము. ఆ స్వరూపాన్ని చూడాలి అంటే తెర మీద చూడాలి. అట్లా ఈ చిత్రం విజయవంతం అవుతున్నందుకు ఇంకా ఇంకా ఎన్నో రోజులు ఈ చిత్రం నడుస్తుంది. ఎన్నో యుగాల పాటు మళ్ళీ ప్రజలకు ధర్మము, దేశము గురించి ఒక ఉద్దీపనము, ఒక చైతన్యము కలిగించేటట్లుగా ఈ సినిమా వెళుతూ ఉన్నది జనాల్లోకి. అయితే దిష్టి చుక్కలాగా అక్కడక్కడ దీని గురించి చిన్న చిన్న మాటలు వస్తూ ఉంటాయి, సహజం అది. మానవ మేధస్సుకు అక్కడక్కడ పురుగు తొలుస్తూ ఉంటుంది, దానికి తప్పులేదు. కాకపోతే ఈ చిత్రం గురించి మాట్లాడడానికి వీలు లేదు. ఇది చూడాలి, చూసి ఆచరించాలి. గురువు గారు చెబితే ఆచరించాలి తప్ప దాంట్లో తప్పు పట్టడానికి అవకాశం లేదు. అటువంటి చిత్రం ఇది. అట్లా ఈ మార్గంలో నడవాలి. ఈ చిత్రం ఇంకా ఇంకా విజయం సాధించాలి. గొప్ప చిత్రాన్ని అందించినందుకు తెలుగు చలన చిత్రం ఇది ఇది ప్రపంచం గర్వించదగ్గ చిత్రంగా పరిణమిస్తూ ఉన్నది. అట్లా ఈ చిత్రంలో నన్ను భాగస్వామిని చేసినందుకు, గొప్ప సాహిత్యం నా ద్వారా పరమేశ్వరుడు అందించేటట్లుగా నన్ను ప్రేరేపించినందుకు నేను అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వస్తి.
Thank you అండి.